Hello everybody, I'm Doctor Padmavathi Thungathurthi from Teachconnect. ఇంతకు ముందున నా వీడియోస్ అన్నీ కూడా అన్నీ ఇంగ్లీష్లో ఉన్నాయి. సరే, national education policy ప్రకారం Telugu మాధ్యమంలో ఒకసారి మాట్లాడితే మీ అందరికీ మరింత చేరువవుతానని నేను తెలుగులో మాట్లాడుతున్నాను. ఈ ఒక్క వీడియో ఒక ప్రయత్నబద్ధంగా, ఒక ప్రయత్నంగా, ఒక ఎక్స్పెరిమెంట్గా చేద్దాం. దీంట్లో కంప్లీట్గా తెలుగులో మాట్లాడను, కొంత కొంత ఇంగ్లీషు, ఏవైతే పదజాలం ఉందో వొకాబులరీని అలాగే ఉంచుదాం. ఆ తరువాత దానికి మరింత మీకు బాగా అర్థం అవ్వాలని తెలుగులో నా ఈ చిన్న ప్రయత్నం అన్నమాట. మొదలు చేసే ఈ వీడియో national education policy ప్రకారం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో అంటే ఏమేమి లక్షణాలు ఉంటాయి, ఆ కీలక లక్షణాలు కనుక టీచర్లకు అర్థమైనాయి అంటే దాని ద్వారా వాళ్ళు వాళ్ళ అవగాహన పెంచుకుంటూ వెళ్ళి దాంట్లో ప్రొఫెషనల్ డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తారు. ఇందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మన క్లాస్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో, లైక్ నర్సరీ నుంచి ట్వెల్త్ క్లాస్ కనుక మనం తీసుకుంటే ఆ రివైజ్డ్ స్కూల్ స్ట్రక్చర్లో five plus three plus three plus four అనే సిస్టమ్ని మనం ఫాలో అవుతామన్నమాట. ఈ five plus three plus three plus four సిస్టంలో nursery, P P one, P P two, one and two classes ఇవి వచ్చేసి ఐదు సంవత్సరాలు వచ్చేసి మనం ఫౌండేషనల్ స్టేజ్ అంటున్నాం. ఆ తర్వాత వచ్చే third class, fourth class, fifth క్లాస్ని మనం ప్రిపరేటరీ స్టేజ్ అంటున్నాం. థర్డ్ లెవెల్లో sixth, seventh, eighth classes will go to middle school. Nine, ten, eleven, twelve classes belong to secondary school. అంటే ఇలాగ మనం ఇదివరకు ఉన్న upper primary, secondary, higher secondary ఇవంతా తీసేసి భారతదేశం అంతా ఒకే రకమైన ఒక యూనిఫామ్ సిస్టమ్ తీసుకురావాలని foundational stage, preparatory stage, middle school and secondary school అనే నాలుగు విభాగాలను తీసుకొచ్చారు. ఇది మనం ఫస్ట్ టీచర్గా ఎవరైతే టీచర్గా ఉంటారో వాళ్ళు అవగాహన తీసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్ అన్నమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి holistic and multidisciplinary education. అన్ని రంగాలలో పిల్లలకు ఒక హోలిస్టిక్ డెవలప్మెంట్ ఉండాలి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ డెవలప్మెంట్ ఉండాలి. మల్టీడిసిప్లినరీ ఎడ్యుకేషన్ అంటే ప్రతి రంగంలో అటు ఆర్ట్స్, స్పోర్ట్స్, లేకపోతే పెయింటింగ్, లేకపోతే మ్యూజిక్, లేకపోతే రక వొకేషనల్ సబ్జెక్ట్, వీళ్ళన్నిట్లో అవగాహన ఉండటం మొదలు విషయం. ఉత్తీర్ణత మటుకు మనం నేర్పినట్టయితే, పాస్ స్ట్రక్చర్ మనకు మనం నేర్పినట్టయితే ఆ తర్వాత వాళ్ళు ఎక్సలెన్స్ కోసం పిల్లలు ట్రై చేసుకుంటారు.
మూడో పాయింట్ వచ్చేసి అక్కడక్కడ మాతృభాషలో చదువు చెప్పడం తప్పు కాదు. మాతృభాష ఇప్పుడు ఎలాగైతే నేను మాట్లాడుతున్నానో మీతోటి, mother tongue is always important. Lesson అంతా మనం కంటిన్యూస్గా ఇంగ్లీష్లో చెబితే పిల్లలు రకరకాల బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన పిల్లలు, భాషలు వేరు, వాళ్లకు మాట్లాడే పద్ధతి యాస వేరు. వీటన్నిటినీ మనం అవగాహనలో పెట్టుకొని teachers can also teach a little while in the students mother tongue. అప్పుడు బాగా అర్థమవుతుందనే ఉద్దేశం అన్నమాట. నాలుగో పాయింట్కి వస్తే అసెస్మెంట్. మనం ఇంత మటుకు నెలకు ఒకసారి కానీ, ఇంత మటుకు మనం నెలకు ఒకసారి కానీ, సంవత్సరానికి ఒకసారి కానీ, మూడు నెలల పరీక్షలు, ఆరు నెలల పరీక్షలను అలా విభజించేవాళ్ళం. But now formative assessment is very important. Formative assessment అంటే చిన్న చిన్న అసెస్మెంట్స్ ఏవైతే వాళ్ళ పర్సనాలిటీని ఫామ్ చేసే వాటిని we are calling them as formative assessment. Next, ఈ teacher training and professional development అనేది టీచర్స్కి చాలా ఇంపార్టెంట్. ప్రొఫెషనల్ డెవలప్మెంట్ అంటే మనం పాత విద్యా విధానంలో ఉన్నాం కదా, మన కొత్త కొత్త recent trends of education, what are all the recent trends of education, like story telling as a pedagogy అని వచ్చి, అసలు పెడగాజీ అంటే ఏమిటి, ఇలాంటి చిన్న చిన్న పదాలకన్నిటికి కూడా మనం నేర్చుకుంటూనే ఉంటాం. లేకపోతే స్కూల్లో కనుక if at all there is a training program, please go ahead with it. Next ఇంకొకటి, హై హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా స్కూల్ విద్యా విధానంలోనే ఇలా ఆగిపోలేదు. హయ్యర్ ఎడ్యుకేషన్లో కూడా there is a sort of continuity. పిల్లలు ఫ్లెక్సిబుల్ కరికులం తోటి ఎక్కడైతే పిల్లలు ఏదైనా సబ్జెక్టుని ఇష్టపడకపోతే ఆ సబ్జెక్ట్ను వదిలేసి ఇంకో సబ్జెక్ట్ తీసుకోవచ్చు. మన జీవనానికి ఏవైతే equitable and inclusive education, this is point number seven. అంటే every child is important to us. ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలి. స్టూడెంట్ వాళ్లకు ఎంత కెపాసిటీ ఉంటుందో అంత చదివించడాన్ని ఈక్విటబుల్ ఎడ్యుకేషన్ అంటారు. మళ్ళీ దాంతోపాటు InclusiveEducation, బాగా చదివే పిల్లలు, చదవలేని పిల్లలు, మధ్యంతరంగా అందుకోవాలని చూసే పిల్లలు. మనకు normally every class room will have three categories. For that how much are we trying to include everybody, ప్రతి వాళ్ళని మనం ఎలా కలుపుకొని చదువు చెప్తున్నామనేది టీచర్ యొక్క బాధ్యత. Number eight, technological interventions are very important for every teacher. Every teacher has to upgrade to every teacher has to upgrade into technology. Technology ఉంటే ప్రపంచమంతా మన క్లాస్ రూమ్లో ఉన్నట్టే. ఇంటర్నెట్, వైఫై ఇవన్నీ వాడామంటే పిల్లలకు ఎన్నెన్నో విషయాలు సులువుగా అర్థం చేయించవచ్చు. Easy understanding and deeper understanding. దాంట్లో వాళ్ళని మనల్ని ఎంక్వైరీ బేస్డ్, మనల్ని క్వశ్చన్ వేసే విధంగా మనం వాళ్ళకి ఎంక్వైరీ బేస్డ్ లెర్నింగ్ కూడా చెప్పచ్చు అన్నమాట. దీనికి అన్నిటికీ కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో ఉండే సమగ్రమైన ఫ్రేమ్వర్క్. దీన్ని ఇందులో టీచర్ ఎడ్యుకేషన్ ఉంటుంది, హై స్కూల్ ఎడ్యుకేషన్ ఉంటుంది. మనకి HigherEducation కాకుండా స్కూల్కి సంబంధించిన మటుకు తీసుకోవటాన్ని మనం నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ అంటాం. దాని గురించి నేను ఇంకొక వీడియోలో చెప్తాను. నచ్చిందా మీకు ఇలా తెలుగులో ఇంగ్లీష్లో చెప్పడము? మధ్య మధ్యలో తెలుగులో not disturbing the terminology, అంటే terminology is kept intact. టర్మినాలజీని disturb చేయకుండా మనం మామూలుగా ఇంట్లో మాట్లాడుకున్నట్టు కనుక మీకు చెప్పినట్టయితే మీకు చాలా బాగా అర్థమవుతుందని నా ఉద్దేశం. అందుకే ఈ చిన్ని ప్రయత్నాన్ని మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thanks for watching my video. మీకు గనక నచ్చినట్టయితే మీలాగా ఈ తెలుగులో ఈ వీడియో వినదలుచుకున్న వాళ్ళందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much. Subscribe to my channel. Bye.